నమస్తే, welcome to RP7 TV news. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అద్భుతమైన నటుడని, సినిమాల్లో నటిస్తే ఆయనకు ఆస్కార్ అవార్డు ఖచ్చితంగా వస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ ఎద్దేవా చేశారు. ఈ మేరకు ఆదివారం మంగళగిరి మండలంలోని నీరుకొండలో యువనేత రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ జగన్ నటన గురించి రాజమౌళికి ఫోన్ చేసి చెబుతానని, ఆస్కార్ అవార్డు అందుకునే స్థాయిలో నటిస్తున్న జగన్తో ఓ సినిమా చేయాలని కోరుతానని అన్నాడు. దీంతో అక్కడున్న జనంతో నవ్వులు విరిశాయి. జగన్ను తాకిన ఆ గులకరాయికి మ్యాజిక్ వచ్చిన వ్యంగ్యంగా విమర్శించారు. తొలుత జగన్ తాకిన ఆ గులకరాయి అక్కడితో ఆగక పక్కనే ఉన్న వెల్లంపల్లికి తాకిందని, ముందు ఎడమ కంటికి తాకి ఆపై తల చుట్టూ తిరిగి కుడి కన్నును కూడా గాయపరచడం మ్యాజిక్ కాక మరేమిటని ప్రశ్నించారు.
ఒకటి కోడి కత్తి మనందరం చూసాం. కోడి కత్తితో ఒక ఘటన జరిగింది. దాని తర్వాత బాబాయ్ శవం బయటకు వచ్చింది. ఇది ఇప్పుడు గులక రాయి తల్లి, ఇది స్పెషల్ రాయి, స్పెషల్ రాయి నిజంగా చెప్తున్నా. అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది. అది ఏంటో కనుక్కోవాలి. ముఖ్యమంత్రి గారికి తగిలింది, ఓకే ఎవరో వేస్తారు అనుకున్నాం. ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్నులో తగిలిందంట. దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్నులో తగిలిందంట. మళ్ళీ ఇంకొక ఇద్దరు తగిలి కింద పడిందంట. ఇది నేను చెప్తాను కాదు, మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టు కట్టాడు, మర్చిపోయి రెండో రోజు ఇటు కట్టు కట్టాడు. ఏం డ్రామా! మళ్ళీ ఈయన బస్సు యాత్ర జరిగే వరకేమో కట్టుండే, ఇక్కడ ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది, పాదయాత్ర రోజులు పెరిగి అది పెద్దగా అయిపోయింది. అది ఓకే అయిపోయింది. నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టాడు, రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు. కనీసం ఒక చిన్న గాయం లేదు, మొత్తం పోయింది. మ్యాజిక్. అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్, తగిలింది, రక్తం కారింది, మళ్ళీ గాయం మటుకు లేదు, మొత్తం పోయింది. స్పెషల్ గులకరాయి, క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత 10 మంది తగిలింది గులకరాయి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి. దాన్ని ఆస్కర్ కన్నా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు. వాస్తవం మన ఈయనకి చెప్పాలి, రాజమౌళి గారికి చెప్పాలి. మంచి ఐడియా. రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను ఈరోజు. గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి, గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తారు. అంత అద్భుతంగా నటిస్తున్నారు దాన్ని. అమ్మ ఒక సామెత ఉంది, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని. ఈరోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేసానికి వస్తున్నారు. దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని. ఈ